మంగళగిరి శ్రీ పానకాల లక్ష్మీ నరసింహ స్వామి వారి బ్రహ్మోత్సవాలు మార్చి ఐదవ తేదీ బుధవారం పెండి కుమారిని ఉత్సవంతో ప్రారంభమై తొమ్మిది రోజుల పాటు ప్రతిరోజు వాహనారూఢుడై మంగళగిరి పురువీధుల్లో స్వామివారి దర్శనమిస్తారు మార్చి పన్నెండవ తేదీ బుధవారం రాత్రి జరిగే గ్రామోత్సవంలో శ్రీ స్వామివారు పొన్న వాహనంపై శ్రీకృష్ణుని అవతారంలో గోపికలతో కలిసి చేసే లీలలు వీక్షించండి పదమూడవ తేదీ గురువారం రాత్రి పన్నెండు గంటలకు మంగళ వాయిద్యాలు వేద పండితుల మంత్రోచ్చరణలతో అశేష భక్త జనావళి మధ్య శ్రీవారి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా కన్నుల పండుగగా జరుగుతుంది కళ్యాణం తిలకించిన భక్తులకు స్వామి అనుగ్రహం కలిగి సుఖ సౌఖ్యాలతో వర్ధిల్లుతారు కళ్యాణాక్షతలు శిరస్సును ధరించిన వారికి అన్ని శుభాలు చేకూరుతాయి పద్నాలుగో తేదీ శుక్రవారం మధ్యాహ్నం మూడు గంటలకు భక్తజనులు జై శ్రీ లక్ష్మీ నారసింహ నామస్మరణతో శ్రీ స్వామివారి దివ్య రథోత్సవం బయలుదేరుతుంది స్వామివారి బ్రహ్మోత్సవాల్లో ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల నుండి రాత్రి పది గంటల వరకు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించబడును శ్రీ స్వామివారి బ్రహ్మోత్సవాల సందర్భంగా నారసింహ మాలధారణ స్వీకరించిన స్వాములచే పదిహేనవ తేదీ శనివారం సాయంత్రం నాలుగు గంటలకు గిరి ప్రదక్షిణ జరుగును సమస్త దేవతా ప్రదక్షిణ చేసిన ఫలితం పొందాలంటే స్వాములతో పాటు భక్తులందరూ గిరి ప్రదక్షిణ చేయండి గిరి ప్రదక్షిణ జరిగిన అనంతరం పూర్ణాహుతి కార్యక్రమాలు జరుగును భక్తులందరూ మంగళగిరి తిరునాళ్లకు విచ్చేసి శ్రీ పానకాల వారిని దర్శించి తరించండి ఇటు శ్రీ స్వామివారి సేవ